తారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పలికెడిది భాగవతమట పలికించడివాడు రామభద్రుండట, నే పలికిన భవహరమగునట పలికద వేరుండు గాథ పలుకగనేలా. భాగవతము తెలిసి పల్కుట చిత్రంబు సూలికైన తమ్మి చూలికైన విబుధ జనుల వలన విన్నంత కన్నంత తెలియవచ్చినంత తేటబరుతూ. జై శ్రీరామ్. ఇవాళ మేము చదువుకునే రోజుల్లో మా ఎంఏ క్లాస్మేట్ శ్రీమతి రత్నమాల గారని హైదరాబాద్లో ఉంటారు. ఆవిడ ఒక పోస్ట్ పెట్టింది. భాగవతం చాలా బాగున్నది, రసరమ్యంగా ఉన్నది, కారేరాజులు రాజ్యముల్ గలుగవే గర్వోన్నతిం పొందరే. ఆ పదాన్ని, ఆ పద్యాన్ని ఉట్టంకిస్తూ ఎంత గొప్ప తత్వము, ఎంత గొప్ప జీవితానికి పరమార్థాన్ని సూచించేటటువంటి మార్గము, చాలా సంతోషం అని చెప్పారు. అంటే రత్నమాల గారు చెప్పారు అని కాదు, కానీ అసలు భాగవతమే భాగవతము తెలిసి పలుకుట చిత్రంబు చూలికైన తమ్మి చూలికైన. ఎవడైనా నాకు భాగవతం తెలుసు అంటే ఆశ్చర్యం, సర్ప్రైజ్ అనాలట. ఎందుకంటే ఎంత చెప్పినా కానీ, ఎంత దాంట్లో క్రోడుకున్నా కానీ అది ఒక ఊట, ఒక జల, అది వస్తూనే ఉంటుంది. అట్లా జీవితానికి పరమార్థాన్ని ప్రబోధించేటటువంటి మహాభాగవతం మోక్షదాయకము అంటారు. అందుకనే భాగవత సప్తాహాలు చేస్తూ ఉంటారు. మనం శ్రీమన్ మహాభాగవతంలో నవమస్కంధం మనం మాట్లాడుకుంటున్నాం మిత్రులారా. ఇందులో ఒక అంత విశిష్టమైనటువంటి సన్నివేశం ఏమిటి అంటే గంగావతరణం. మనందరికీ తెలిసినదే, కానీ తెలిసిందే మళ్ళీ తెలుసుకోవడం కూడా అంత ఆనందమే. విబుధ జనుల వలన విన్నంత కన్నంత తెలియవచ్చినంత తేటపరుతోనాడు పోతన మహాశయుడు. ఏమిటా విశేషం అంటే, ఇక్కడ దిలీపుడు ఇక్ష్వాకు వంశం, ఆ వంశక్రమాన్ని చెబుతూ దిలీపుడి గురించి చెప్పాడు. దిలీపుడు ఎలాగైనా సరే గంగని, ఆ ఎక్కడుంది గంగ? ఆకాశంబున నుండి శంభుని శిరంబందుండి సీతాద్రి సుశ్లోకంపైన హిమాద్రి నుండి భూలోకంబందుండి అస్తకంభోది పయోధి నుండి గంగా కూలంకష పెక్కుభంగు వివేక భ్రష్ట సంపాతముల్ అన్నారు. ఎక్కడో ఆకాశాల్లో ఉండే గంగ, దాన్ని ఎట్లాగైనా సరే భూతలాన్ని తేవాలి అని చెప్పి ఎంతో కృషి చేశాడు దిలీపుడు. తపస్సు చేశాడు ఆ గంగని దించుదాం కింద, కానీ అది తేలేక ఆయన మరణించాడు.
దిలీపుని కుమారుడైనటువంటి భగీరథుడు ఘోరమైన తపస్సు చేశాడు. అమృతమయ కటాక్షాలు కలిగింది, గొప్ప అలలతో ఉండినటువంటిది, ముఖపద్మంపై ఆసక్తి తొమ్మిదిలు కలది, శివ జటాజూటాన్ని రంగస్థలంగా కలిగినటువంటి గంగను దర్శించాడు. భగీరథుడు నమస్కరించిన తర్వాత గంగాదేవి కరుణించి వరం వేడుకోమంది. ఏం కావాలో కోరుకోవయ్యా అంది. అప్పుడు అన్నాడు రాజకుమారుడు, మా వారి భస్మరాసులను నీవారిన్ కలిపి కొనుము నిరిమావారల్ నీవారి కలయనాగం మా వారికి కలుగు, ఇది ప్రమాణము తల్లి. అమ్మా, మా పెద్దలంతా కూడా ఉన్నారే, మా వాళ్ళ బూడిద రాసులన్నీ కూడా నీ పవిత్రమైన జలాల్లో కలిపేసుకో. నీ యొక్క వారిని నీ నీరు సోకితే వారికి స్వర్గలోక ప్రాప్తి కలుగుతుంది కదా, ఇది యథార్థం కదా అని నేను పూజిస్తున్నాను, నాకు అనుగ్రహం ఏమని కోరాడు. అని చెబుతూ, నువ్వు ఎంతో పెద్ద మనస్సున్న దానివి, పుణ్యాత్మురాలివి తల్లి, అలల శోభ వల్ల రెల్లు పువ్వులను మల్లెలను జయించిన చల్లని తల్లివి నీవు. ఉత్తములు నిరంతరం కూడా మీ స్నానం చేయాలని కోరుకుంటారు, మన ఆరాధన చేయాలని కోరుకుంటారు. ఓ గంగామాత, నిన్ను మనసారా వేడుకుంటానమ్మా అన్నాడు. అంటే అప్పుడు ఆ రాజకుమారుడైన భగీరథుడితోటి గంగా అంటుంది, వినువీధిన్ బతి తెంచి నేలబడు, వినువీధింబతి తెంచి వేలబడు, నా వేగంబును నిల్పనోపిన వాడెవ్వడు, మేదినీతలమునే భేదించి పాతాళమున్ జనుదున్ వచ్చి తినేని నా జలములన్ సుస్నాతులై మానవుల్ నను బొందించు అఘవ్రజం పెచటనే నాశంబు బొందించదన్. ఆకాశ మార్గంలోనే ప్రయత్నం చేస్తూ అక్కడి నుంచి నేను కింద నేల మీద పడేవాడికల్లా నా ఉత్పతన వేగాన్ని నిలపగల శక్తి గలవాడు ఎవడైనా ఉన్నాడా? నేను భూమిని చీల్చుకొని పాతాళంలోకి వెళతా. నేను భూమి మీదకు వస్తే, అవతరిస్తే మానవులు వాళ్ళ పాపాలన్నీ కూడా నా నీటిలో కడిగేసుకుంటారు. నన్ను అంటిన పాపాన్ని నేను ఎట్ట వదిలించుకోమంటావు? వాళ్ళ పాపాలన్నీ నేను పోగొడుతున్నాను, మరి వాళ్ళు ముట్టుకున్న వాళ్ళ స్పర్శ వల్ల పొందిన ఈ పాపాన్ని నేనెట్లా భరించాలి? ఈ కారణంగా నేను ఆలోచిస్తున్నాను, సంశయిస్తున్నాను అని చెప్పింది. అంటే అప్పుడు రాజశ్రేష్ఠుడైనటువంటి భగీరథుడు అంటాడు, అమ్మా, పరతత్వజ్ఞులు శాంత చిత్తులు తపఃపారీణులు ఆర్యుల్ ఘనుల్ పురుషశ్రేష్ఠులు వచ్చి తల్లి భవదంభోగాహములు సేయగా నరసంఘంఘాగము నిన్ను పొందుని జగన్నాథుండు నానాగ సంఘరుడా విష్ణుడు వారితీర్థముల తానే అయ్యుంట మందాకిని.
ఓ మందాకిని, పరతత్వం తెలిసినటువంటి వాళ్ళు, శాంతచిత్తులు, తపోనిష్ఠులైన మహనీయులు వచ్చి నీ నీటిలో స్నానాలు చేస్తూ ఉంటే ఇక మళ్ళా నీకేం పాపం చుట్టుకుంటుందమ్మా? మహామహానుభావులైన పుణ్యాత్ములంతా కూడా నీ నదిలో స్నానం చేస్తూ ఉన్నందువల్ల ఆ భాగవతోత్తముల యొక్క దేహ స్పర్శ వల్ల పవిత్రమవుతున్నటువంటి ఉంటే ఇంక నీకు పాపం ఎట్లా అంటుకుంటుంది? ఎందుకు అంటే సమస్త పాపాలని హరించే శ్రీహరి వాళ్ళ హృదయాల్లో నిత్య నివాసం చేస్తూ ఉంటాడు కదా, అందువల్ల నీ పాపం ఎక్కడదమ్మా అన్నాడు. తనలో ఎన్ని జగంబులన్ గలుగుటన్ తానిన్నిటన్ గల్గుటన్ జననీ తంతువులందు చీరగల యా చందంబునన్ విశ్వభావనుడై యొప్పు శివుండుగాక మరి నివారింపనేర్చిన వారెవ్వరు నింధరించు కొరకై శ్రీకంఠునిన్ గొల్చెదన్. అమ్మా, తనలో సమస్త లోకాలని కలిగి ఉండడం వల్ల, అన్నిటా తానే ఉండడం వల్ల పడుగుపేకలో ఉన్న దారాల్లో వస్త్రం ఏ రకంగా ఉంటుందో ఆ రకంగా విశ్వమంతా కూడా వ్యాపించి ఉన్నటువంటి ఆ శివుడు కాకపోతే ఇంక ఎవరు నీ ప్రవాహ వేగాన్ని భరించగల సమర్థుడెవడు ఈ ప్రపంచంలో? నిన్ను ధరించడం కోసంగా నేను సదాశివుడినే ప్రార్థిస్తానమ్మా అని గంగాదేవి దగ్గర ఆజ్ఞ తీసుకొని సెలవు తీసుకొని భగీరథుడు వెళ్ళాడు. శివుడిని గురించి మహాతపస్సు చేస్తూ ఉన్నాడు. అప్పుడు భక్తవత్సలుడైనటువంటి శివుడు ఆ భగీరథుని యొక్క పూనికకి తపస్సుకు మెచ్చాడు. విష్ణుపాదాలను సోకినటువంటి పవిత్రమైనటువంటి జలం కలిగి ఆకాశం నుండి భూమి మీదకి ఉరికే గంగను తల అట్లా పెట్టి తన యొక్క శిరస్సు పైన ధరించాడు శివుడు. అందుకు ఇప్పుడు ఏమైనాడు ఆయన? ఆయన ఏమన్నాడు?
గంగాధరుడు.
గంగాధరుడైనాడు. ఆ రకంగా ఇక్కడ పోతన్న గారు దడదడలాడించి పెట్టేసేసాడు, ఒక పెద్ద గద్యం రాసి పెట్టేశాడు. ఆ రకంగా ఆ మహానది శివుని యొక్క జటాజట రంధ్రాల్లోంచి దూకి, కర్లింగ్ హెయిర్, ఆ కర్లింగ్స్లోకి దూకి అడ్డం లేకుండా నేలపైకి ఉరికింది కిందకి. బాగా వ్యాపించినటువంటి గొప్ప ప్రవాహంతో పొంగి పొరలి అతిశయించింది. దూడ వెంబడి గంతులు వేస్తూ పరుగులు తీసే ప్రాయంలో ఉన్నటువంటి కామధేనువులాగా అలా ముందుకు సాగుతూనే పోతుంది. ఇంకా మహానది ముద్దులకే చంద్రుడిపైన ప్రేమతో ఉప్పొంగి పాల సముద్రంలాగా కాలవ గట్టి దారి తప్పకుండా అలా పెంచుకుంటూ పోయి పరమాత్మను నోటిలో నుంచి ఓంకారాన్ని అనుసరించే వెలువడే శబ్ద బ్రహ్మంలాగా విస్తారమైనటువంటి విలాసంతో ఉండి ఐరావతం తొండలతో సమానమైన ప్రవాహం ముందరి భాగాలను కలిగి భగీరథుడిని ఆయన వెంట ఆ మార్గాన అనుసరించింది.
ఆ ప్రవాహాల వెంట అక్కడక్కడా కనిపించి తొలగిపోయేటటువంటి పూలగుత్తుల కాంతిని మించిన తెల్లని నురుగులని, ఆ నురుగులు పక్కన ఉండే సగం విరిసిన కర్పూరపు చెట్ల చిగుళ్ళ సోయగాన్ని హేళన చేసేట్టుగా సుడులని, ఆ సుడుల ప్రక్కల్లో తెల్లటి మేఘాలను మించిన ప్రవాహాలను, ఆ ప్రవాహాలను కలిసి గాలి తాకిడి వల్ల తీవ్రంగా మిగిసిపడేటటువంటి పెద్ద పెద్ద పాపనాశనకరమైనటువంటి అలలని, ఆ ప్రవాహాలను కుప్పించి పైకెగిరే ముత్యాల సరాలులాగా ఉంటే అవి మల్లెపూలలాగా కనపడుతున్నాయట, కర్పూర ఖండాలా కనపడుతున్నాయట, చంద్రశకలాలాగా కనిపిస్తున్నాయట, చుక్కల గుంపులాగా ప్రకాశిస్తూ ఉన్నాయట. ఆ ముక్తి కాంతను వశీకరింపజేసుకున్నటువంటి నీటి తుంపురులు కలిగినటువంటి దానికి ఆ రకంగా ఆ భూలోకానికి మంగళాన్ని కలిగించేదిగా విరాజిల్లింది ఆ గంగా తల్లి. గంగమ్మ లక్ష్మీదేవి చెయ్యిలాగా విష్ణుపాదమైన ఆకాశాన్ని తాకింది. ఆకాశంలాగా ప్రకాశించేటటువంటి హంసలు సూర్యకాంతిలో తెల్లగా ఉంటాయి కదా, సూర్యకాంతం ఒప్పేటటువంటివి, శుక్లపక్షంలోని భూమండలంలాగా శోభించే కలువలు, ఈ రకంగా చక్రవాక పక్షులు బకాలు ఈ రకంగా ఉంటే అన్నింటిని తాకుండు తాకుండుగా చక్కగా రాక్షసులకు అభయమిచ్చేటటువంటి సమర్థమైనటువంటి శ్రీరామచంద్రమూర్తి హృదయంలాగా తన నీళ్లలో మునిగిన పాపాత్మలకు అభయమివ్వడంలో సమర్థమై మృత్యువును జయించినటువంటి గొప్ప దాత ప్రవర్తనలాగా గొప్ప నడవడికతోటి శివుణ్ణి సేవిస్తూ ఆ రకంగా కలిగి ఆమె నేల మీదకు ఉరికింది అన్నాడు పోతన్న గారు. జై శ్రీరామ్.